అందరికీ నమస్కారం. మేము గునుకులపల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తు. నా ఉంగరం గుర్తుకు మీ అమూల్యమైన ఓట్లు వేసి నన్ను అత్యధిక మెజారిటీతోటి గెలిపిస్తారని మీ ముందుకు నేను వచ్చినాను. కాబట్టి నన్ను మీ ఓట్లతోటి, మీరు అందరు ఉన్నారని నేను ముందుకు అడిగేసినాను. కాబట్టి నన్ను ఇట్లనే ముందుకు తీసుకుపోవాలని గునుకులపల్లి గ్రామ ప్రజలను నేను కోరుకుంటున్నాను. ఈ గునుకులపల్లి గ్రామ ఆడబిడ్డగా మీ దీవెనలు నాకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ గ్రామంలో మహిళా సంఘం భవనం, మన మహిళా సంఘాల అందరముకి ఒకటే వార్త చెప్తున్నా, మహిళా సంఘం భవనం తప్పకుండా కట్టిస్తానని నేను హామీగా ఇస్తున్నాను మీడియా ముందు. ఇంకా గ్రామ పంచాయతీ మనం తెచ్చుకునేటప్పుడు కూడా అందరం కలిసి ఎట్లా ముందు అడిగేసి తెచ్చుకున్నామో అట్లనే అన్ని పనులు ముందు అడిగేసి తెచ్చుకుందాం. మీ ముందు నేను, నా ముందు మీరు ఉంటారని నేను కోరుకుంటూ ఈ ఉంగరం గుర్తు నేను గునుకులపల్లె గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఉంగరం గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించగలరని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.